ముకుంద జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో లాంగ్ హారాల పండుగ. ఈ ఆఫర్ నవంబర్ ఎనిమిది నుండి పదహారు వరకు.
इधर देखो बेटा, రవి భాయ్, ఏ రవి భాయ్, రవి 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 ఇక్కడ చూడు రవి.
ఎంత భారీ బడ్జెట్ మూవీ అయినా రిలీజ్ అయిన కొన్ని గంటల్లోనే హెచ్డి ప్రింట్తో పైరసీ అవుతూ అనేక సైట్లలో అందుబాటులోనికి వస్తుంది. ఇది ఐబొమ్మ అరాచకం. ఇప్పటికే నిర్మాతలు మేం లాస్ అయిపోతున్నాం, నష్టపోతున్నాం అంటూ గగ్గోలు పెడుతూ పోలీస్ స్టేషన్లో ఐబొమ్మపై కంప్లైంట్లు కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఎట్టకేలకు ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవిని విదేశాల నుంచి వస్తున్న తరుణంలోనే హైదరాబాద్ కూకట్పల్లి సీసీఎస్ పోలీసులు అదుపులోనికి తీసుకున్నారు. అతని అకౌంట్లో ఉన్న మూడు కోట్ల రూపాయలను కూడా ఫ్రీజ్ చేశారు. ఇంతకీ ఐబొమ్మ అరాచకాల గురించి చెప్పుకుంటూ పోతే ఐబొమ్మ ఇది చాలా వరకు చాలా మందికి తెలుసు. ఎందుకంటే థియేటర్స్ వరకు వెళ్లకుండా నేరుగా కొన్ని సైట్లలో అందుబాటులో ఉన్నటువంటి హెచ్డి క్వాలిటీతో ఉన్నటువంటి మూవీస్ని వీక్షించేందుకు చాలామంది ఇంట్రెస్ట్గా ఉండటం ఇప్పుడు ఐబొమ్మకి ఊతమిచ్చినట్టయింది. దాంతోనే ఐబొమ్మ నిర్వాహకులు మరింత రెచ్చిపోయారు. ఈ ఐబొమ్మ నిర్వాహకుడు రవి కరేబియన్ దీవుల్లో నుంచి ఈ మొత్తం సైట్స్ అన్నింటినీ కూడా యాక్టివేట్ చేయడమే కాదు నిర్వహిస్తున్నట్టు కూడా పోలీసుల విచారణలో తేలింది. అయితే వరుస పెట్టి నిర్మాతలందరూ కూడా కంప్లైంట్లు ఇవ్వటంతో ఐబొమ్మపై ఫోకస్ పెట్టారు హైదరాబాద్ పోలీసులు. గత ఆరు నెలలుగా ఈ నిర్వాహకుడి గురించి సెర్చ్ కొనసాగుతూనే ఉంది. ఎట్టకేలకు ఫ్రాన్స్ నుంచి తిరిగి వస్తున్నటువంటి ఐబొమ్మ రవిని కూకట్పల్లి సీసీఎస్ పోలీసులు అదుపులోనికి తీసుకున్నారు. ఇమీడియట్ గా ఆయన అకౌంట్స్ లో ఉన్నటువంటి ట్రాన్సాక్షన్స్ అమౌంట్ ని చూస్తే మూడు కోట్ల రూపాయలను ఫ్రీజ్ చేయడం కూడా జరిగింది. ఇంతకీ ఎలాంటి సినిమా అయినా రిలీజ్ అయిన కొత్తలోనే, అంటే కొన్ని గంటల వ్యవధిలోనే హెచ్డి క్వాలిటీతో పైరసీ చేసేసి అనేక సైట్లలో అవైలబిలిటీలోనికి తీసుకొస్తుంది ఐబొమ్మ. సో దీంతో ఐబొమ్మ అనేది చాలా పాపులర్ కూడా అయిపోయింది. కానీ భారీ బడ్జెట్ సినిమాలు ఎవరైతే తీస్తారో నిర్మాతలు, అలానే థియేటర్స్కు వచ్చి మన యాక్టింగ్ కావచ్చు, మన స్క్రీన్ ప్లే ఎలా ఉంది, లేకపోతే సినిమాకు సంబంధించినటువంటి ఒక ప్రేక్షక ఆదరణ పొందాల్సినటువంటి చిత్రాలు సైతం కేవలం వెబ్సైట్లకే పరిమితం అయిపోవడం అనేది ఐబొమ్మపై చాలా సివియర్ యాక్షన్ తీసుకోవాలంటూ అనేక రకాల కంప్లైంట్లు వ్యక్తమయ్యాయి. అయితే కంప్లైంట్లు ఇచ్చిన తర్వాత ఈ హైదరాబాద్ పోలీసులు ఈ ఐబొమ్మపై ఫోకస్ పెట్టారని తెలిసిన తర్వాత సినీ పరిశ్రమతో పాటు పోలీసుల జీవితాలు కూడా బాగోగం బాగోతాలు కూడా బయట పెట్టేస్తాను అంటూ రవి బ్లాక్మెయిల్ కు పాల్పడినటువంటి సందర్భాలు ఉన్నాయి. దీంతో ఐబొమ్మ వర్సెస్ హైదరాబాద్ పోలీసులు అన్నట్టు వార్ కొనసాగింది. అయితే గత ఆరు నెలలుగా సెర్చ్ చేస్తున్నటువంటి కూకట్పల్లి పోలీసులకు ఎట్టకేలకు విదేశాల నుంచి వస్తున్నటువంటి ఈ ఐబొమ్మ నిర్వాహకుడు రవి తారసపడ్డాడు. ఇమీడియట్ గా అదుపులోనికి తీసుకున్నారు. ఆయన అకౌంట్లను కూడా ఫ్రీజ్ చేయడం జరిగింది. సో ఇది ఐబొమ్మకు సంబంధించి. ఇక్కడ ఒకటి చెప్పాలి అంటే ప్రతి సినిమా అనేది పబ్లిక్కి కనెక్ట్ అవ్వాలనే ఉద్దేశంతోనే రిలీజ్ అవుతోంది. కథ కావచ్చు, ఆ క్యారెక్టర్స్ కావచ్చు, లేకపోతే అందులో ఉన్న సన్నివేశాలు. ఎందుకంటే సినిమా జీవితానికి నిజ జీవితానికి ఒక ఎమోషన్ అనేది ఎన్నో ఇయర్స్ నుంచి కూడా కంటిన్యూ అవుతోంది. ఈ మధ్య తరహాలో అంతే అమౌంట్ పెట్టి థియేటర్కు వెళ్ళలేని వాళ్ళు ఎప్పటికైనా మనకి సైట్లలోనికి అందుబాటులోనికి వస్తుందా అని చూసే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టే ఈ ఐబొమ్మ ఆ స్థాయిలో తన అరాచకాలు కొనసాగించడమే కాదు, విచ్చలవిడితనంగా పైరసీలకు తెగబడి హెచ్డి ప్రింట్స్తో, హెచ్డి క్వాలిటీతో పైరసీలు చేసి సినిమాలను సైట్లోనికి అందుబాటులోనికి తేవడం ద్వారా చాలా పాపులర్ అయినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే నిర్మాతలు గగ్గోలు పెట్టారు. కొంతమంది అయితే కన్నీరు కూడా కార్చుకున్నారు. ఎందుకంటే కోట్ల రూపాయలు బడ్జెట్లు పెట్టి మేము సినిమాలు తీయటానికి నెలలు తరబడి కష్టపడుతుంటే క్షణాల్లో చిటుకు వేసినంత ఈజీగా కొన్ని గంటల్లోనే సైట్లలో పెట్టేస్తున్నారు. ఇంకా ఎవరు థియేటర్స్కి వచ్చి చూస్తారు, ఎవరు సినిమాలను ఆదరిస్తారు అనే ఒక ఆవేదన కూడా తారాస్థాయిలోనే కనిపించింది. ఆ గోడు కూడా మనకి వినిపించింది. ఈ నేపథ్యంలోనే హైదరాబాద్ పోలీసులు కూడా దీని ఒక పెద్ద ఛాలెంజ్గా తీసుకున్నారు. ఖచ్చితంగా ఇలాంటి పైరసీలకు తెగబడే వారిని ఖచ్చితంగా కఠినంగా శిక్షిస్తామని చెప్పేసి, ఇలాంటివి చేయకూడదు, చట్ట విరుద్ధమైన చర్యలకు తెగబడితే ఖచ్చితంగా యాక్షన్ చాలా సివియర్గానే ఉంటుందని హెచ్చరిస్తూ ఉన్నప్పటికీ కూడా ఐబొమ్మ నిర్వాహకుల నుంచి కూడా ఆ స్థాయిలోనే కౌంటర్లు కూడా రావటం మనం చూసాం. సో ఆఖరికి ఈ వార్ ఎలా కొనసాగిందంటే ఐబొమ్మ వర్సెస్ హైదరాబాద్ పోలీస్ అన్నట్టుగా కొనసాగింది. ఆఖరికి ఆరు నెలలుగా సెర్చ్ చేస్తున్నటువంటి పోలీసులకు ఎట్టకేలకు ఐబొమ్మ రవి చిక్కారు. దాంతో అతని అకౌంట్లో ఉన్నటువంటి మూడు కోట్ల రూపాయలను కూడా ప్రస్తుతానికి పోలీసులు ఫ్రీజ్ చేశారు. సో ఇంకా ఆయన నుంచి ట్రాన్సాక్షన్స్ ఎవరికి వెళ్ళాయి, ఇతను కూడా తన మీద వరుస పెట్టి కంప్లైంట్లు వస్తున్నాయి, పోలీసులు కూడా తన మీద యాక్షన్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారని తెలిసిన తర్వాత కూడా ఆయన పూర్తిగా ఎవరికీ కనిపించకుండా కరేబియన్ దీవుల్లోకి వెళ్ళి అక్కడి నుంచి మొత్తం ఐ బొమ్మకు సంబంధించినటువంటి ఈ వెబ్సైట్లలో ఈ పైరసీ వీడియోస్ సినిమాలు ఏవైతే ఉన్నాయో అప్లోడ్ సిస్టమ్ కానీ ఇవన్నీ కూడా ఆయన ఒక టీం వర్క్ చేస్తున్న యాక్టివిటీస్ అంతా కూడా ఆ కరేబియన్ దీవుల్లో నుంచి చేస్తున్నట్టుగా కూడా పోలీసులు గుర్తించారు. ఎప్పటికైనా విదేశాల నుంచి రాకపోతాడా, మనకి చిక్కకపోతాడా అని వెయిట్ చేస్తున్నటువంటి పోలీసులకు ఎట్టకేలకు ఫ్రాన్స్ నుంచి వచ్చినటువంటి ఐబొమ్మ రవి హైదరాబాద్ కూకట్పల్లి సిసిఎస్ పోలీసులకు చిక్కడం జరిగింది. సో ఈ ఘటనపై మీరేమంటారో కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఎందుకంటే ఇక్కడ ఐబొమ్మ రవిని అరెస్ట్ చేయడంతో పాటు ఆ సినిమాలకి అంటే కుటుంబ సభ్యులతో కలిసి సినిమాలకు ఆ స్థాయిలో ఖర్చు పెట్టి వెళ్ళలేకనే ఇలాంటి సైట్లలో అందుబాటులోనికి వచ్చిన పైరసీలను ఎంకరేజ్ చేసిన జనం కూడా ఉన్నారు అనే మరొక డిస్కషన్ కూడా కొనసాగుతుంది. సో జెన్యున్గా ఈ ఐబొమ్మ రవి అరెస్టుపై కావచ్చు, లేకపోతే పైరసీలకు సంబంధించి మీ అభిప్రాయం ఏముందో కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.